జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక 6 గ్యారంటీలు కొట్టిన పార్టీకి 6 గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ కు మధ్య జరుగుతున్నాయన్నారు KTR. పేదల ఇళ్లు కూలగొట్టడమే ఇందిరమ్మ రాజ్యమా అని ప్రశ్నించారు. హైడ్రాను అడ్డు పెట్టుకుని బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారని ఆరోపించారు.
ఎన్నిక జరుగుతున్నది. 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఎగ్గొట్టిన పార్టీకి 6 గ్యారంటీలు ఇయ్యాలే, పేదవాళ్లను బాగా చూసుకోవాలి అని మీకోసం గల్లా బట్టి కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీకి మధ్యన జరుగుతున్న ఎన్నిక ఇది. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో ఎరికేనా? బస్తీల మీదకి బుల్డోజర్లు పంపి, బస్తీల మీదకి ఇయ్యాల జేసీబీలు పంపి పేదవాళ్ల ఇండ్లు కూలగొట్టుడే ఇందిరమ్మ రాజ్యం అన్నట్టుగా తయారైంది. హైడ్రా అని ఒక దంద పెట్టిండు. హైడ్రా అనే దంద పెట్టి ఇవాళ హైడ్రాకు ఓన్లీ గరీబోళ్ళే తేరగా దొరికిండ్రు. గరీబోళ్ళ ఇండ్లు ఇష్టం వచ్చినట్టు కూలగొడతా ఉన్నాడు. ఇలా హైడ్రాని అడ్డం పెట్టుకొని బ్లాక్ మెయిల్ చేసుకుంటా, బిల్డర్ల దగ్గర పైసలు గుంజుకుంటా, ల్యాండ్ యజమానుల దగ్గర పైసలు గుంజుకుంటా ఢిల్లీకి మూటలు పంపుతున్నాడు రేవంత్ రెడ్డి తప్ప హైడ్రాతోని లాభపడ్డోడు ఒక్క మనిషి కూడా లేడు.